హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel. నా ముందుగా నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా నేను ఈరోజు మొక్కజొన్నలతో తీయటి గారెలు చూపించబోతున్నాను. ముందుగా శనగపప్పు, పెసరపప్పు కొద్దిగా ఇలా నానబెట్టుకోవాలండి. కడిగేసి నానబెట్టుకున్న తర్వాత మొక్కజొన్నలన్నీ కూడా తొక్క తీసేసి ఒలిచి పెట్టుకోవాలండి. గింజలన్నీ కూడా ఇలా అన్నీ కూడా గింజలన్నీ ఒలిచి పెట్టేసుకోవాలి. మంచి టిప్స్తో చూడండి, కంకులు మొక్కజొన్నలు లేతగా ఉన్నాయి, కొంచెం జారుడుగా వస్తాయి కదా. ఇలా పెసరపప్పు నానబెట్టేసుకొని అది కచ్చపచ్చగా ఇలా జారుడుగా వస్తుంది కదండి. ఇలాంటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. బొబ్బర్లు ఉంటాయి కదా, ఈ బొబ్బర్లు పొడిగా మిక్సీ పట్టేసుకొని ఆ పొడి మనం మొక్కజొన్న పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా గారెలు వేసేయడానికి వీలుగా గట్టిగా అవుతుంది. ఆ పొడి, ఆ బొబ్బర్ల పొడి అందులో కలిపేసుకోవాలి. మళ్ళీ మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు కొద్దిగా అందులో డైరెక్ట్గా వేసేసుకోవాలి. మిగిలిన పప్పు ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకొని కలిపేసుకోవాలి మొక్కజొన్న పేస్ట్లో. ఇలా కచ్చపచ్చగా చేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. మనకు రుచికి సరిపడా. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, మన క్వాంటిటీ తగినట్టుగా. బెల్లం యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక గారెల్లా వేసేసుకోవడమే అండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, రెడీ అయిపోయాయి మొక్కజొన్నలతో తీయటి గారెలు. చాలా బాగుంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.